దేవుని నామానికి స్తోత్రములు. ఈ ఉదయకాల సమయంలో మీ అందరికీ కూడా నా హృదయపూర్వకమైనటువంటి వందనాలు తెలియజేస్తున్నానండి. ఈ దినము దేవుడు మీతో మాట్లాడుతున్నటువంటి మాట, నీ ఊహకు అందనటువంటి స్థితిని దేవుడు నీకు ఇవ్వబోతూ ఉన్నాడు. దేవుని బిడ్డలారా, ఎలాంటి స్థితి అంటే అది నీ ఊహ కూడా అందదు, నువ్వు ఊహించలేనటువంటి స్థితిని దేవుడు నీకు ఇవ్వబోతూ ఉన్నాడు. అలాంటి స్థితిని దేవుడు నీకు ఇవ్వాలి అంటే నీవు ఎలా ఉండాలి? చూడండి, వాక్యం సెలవిస్తూ ఉంది కదా. నువ్వు అనుకుంటా ఉంటావు, ఏంటి నా స్థితి ఇంకా ఇలాగే ఉంది, నాకు ఇంకా ఎందుకు దేవుని కార్యం జరగడం లేదు, మా జీవితంలో ఎందుకు ఇలా అయిపోయినాయి, మోడుబారిన జీవితంలాగా మేము ఎందుకు ఉంటూ ఉన్నాం, మేము అన్నీ కూడా సరిగ్గానే చేస్తున్నాం కదా, దశమ భాగం ఇస్తున్నాం, కృతజ్ఞత కానుకిస్తున్నాం, ఉపవాస ప్రార్థనలు చేస్తున్నాం, అన్నీ మేము బాగానే చేస్తున్నాం, సేవకులకు కూడా మేము మర్యాద చేస్తున్నాం కదా అని మీరు అన్ని రీతిలుగా మీరు అనుకుంటూ ఉంటారు. వాక్యం వింటున్నాము కదా అని మీరు అనుకుంటూ ఉంటారు. కానీ దేవుని బిడ్డలారా గ్రహించండి, దేనికి కూడా తొందర అవసరపడలేదు, దేనికి కూడా తొందర పడకూడదు దేవుని బిడ్డలారా. ఒక సమయం ఉంది, ఆ సమయం వచ్చినప్పుడు దేవుడు నీ ఊహకు అందినటువంటి స్థితిని దేవుడు నిన్ను తీసుకెళ్తాడు. దేవుని బిడ్డలారా, ఆయన నీ తలను ఎత్తుకునేటటువంటి స్థితిలో ఉంచుతాడు. దేవుని బిడ్డలారా, ఆయన నీ స్థితిని ఎలా అంటే అనేకులకు సహాయము చేసేటటువంటి రీతిగా ఆయన నిన్ను ఉంచుతూ ఉంటాడు. దేవుని బిడ్డలారా, అంత గొప్ప స్థితిని దేవుడు నీకు ఇవ్వాలని ఆయన ఆలస్యం చేస్తూ ఉన్నాడు. అంత గొప్ప స్థితిని నీకు ఇవ్వాలని చెప్పేసి అని ఆయన కనిపెడుతూ ఉన్నాడు. అందుకనే దేవుని బిడ్డలారా, నమ్మినటువంటి నీ దేవుని నీవు విడిచిపెట్టక గట్టిగా పట్టుకొని నీ దేవుని దగ్గర నీవు కన్నీటి ప్రార్థన చేస్తూ నువ్వు ఉన్నట్లయితే దేవుని యొక్క అద్భుతమైన మహత్కార్యమును నీవు చూస్తావు. దేవుని వాక్యం సెలవిస్తా ఉంది. దేవుని బిడ్డలారా, పేతురు రాసిన మొదటి పత్రిక 3వ అధ్యాయము 12వ వచనంలో వాక్యం ఈ రీతిగా ఉంది. ప్రభువు కన్నులు నీతిమంతుల మీదను ఆయన చెవులు వారి ప్రార్థనల వైపును ఉన్నవి గాని ప్రభు ముఖము కీడు చేయు వారికి విరోధముగా ఉన్నది. ఏమండి, ప్రభు కన్నులు ఎలా ఉన్నాయంట? ఎవరి వైపు ఉన్నాయట? నీతిమంతుల మీద ఉన్నాయంట. నీతిమంతులు చేయు వారి ప్రార్థన వైపు ఉన్నాయంట. కానీ ప్రభు ముఖము కీడు చేయు వారికి విరోధముగా ఉన్నది అని వాక్యం సెలవిస్తూ ఉంది. నీవు నీతిమంతుడుగా ఉండాలి, నీతిమంతురాలుగా ఉండాలి, యథార్థవంతురాలుగా యథార్థవంతుడుగా ఉండి దేవుని యందు భయము భక్తి కలిగి ఆయన సన్నిధానములో నువ్వు ప్రార్థన చేసినప్పుడు దేవుని బిడ్డలారా, నీ ప్రార్థన ఆయన ఆలకిస్తాడు. నీ స్థితి సరిగ్గా లేదు, నువ్వు మాత్రం దేవుని దగ్గర నుండి ఈ కార్యం జరగాలి ఆ కార్యం జరగాలి అనుకుంటే దేవుడు ఎలా చేస్తాడు? చూడండి, దేవుడు వాక్యం సెలవిస్తుంది కదా, ప్రభు ముఖము కీడు చేయు వారికి విరోధముగా ఉన్నదంట.
నేను ఏం కీడు చేస్తున్నాను? నేను ఎవరిని ఏం అనడం లేదు కదా, దొంగతనం చేయడం లేదు కదా, ఏం చేయలేదు కదా అని నువ్వు అనుకోవచ్చు. నీ మాటల ద్వారా నువ్వు పాపం చేస్తున్నావేమో, నీ తలంపుల ద్వారా నువ్వు పాపం చేస్తున్నావేమో, నీ చూపు ద్వారా నువ్వు పాపం చేస్తున్నావేమో, నువ్వు గునుగుతూ సనుగుతూ ఉంటున్నావేమో. అలాంటి పనులు దేవునికి నచ్చవు. నువ్వు దేవుని యందు భయము భక్తి కలిగి నీతిగా ఉండి ఓపికతో ఉన్నట్లయితే నీ జీవితము ఉన్నతమైనటువంటి స్థితిలో ఉండబోతుంది. నువ్వు ఊహించనే ఊహించవు. దావీదు ఊహించలేదు నేను రాజునైతేనని. ఊహించని అద్భుత కార్యము దావీదులో జరిగించాడు. అదే అలాంటి స్థితిలో దేవుడు నిన్ను కూడా ఉంచబోతున్నాడు. నువ్వు నీతిమంతుడుగా, నీతిమంతురాలుగా ఉండి, యథార్థంగా ఉండి, నువ్వు దేవుని సన్నిధానంలో కనిపెట్టుకుంటూ ప్రార్థన చేసినప్పుడు, దేవుని బిడ్డలారా, దేవుని యొక్క వాక్యం సెలవిస్తా ఉంది కదా, ఇందును గూర్చి దేవుడు తన్ను ప్రేమించు వారి కొరకును ఏవి సిద్ధపరచెనో అవి కంటికి కనబడలేదు, చెవికి వినబడలేదు, మనుష్య హృదయమునకు గోచరము కాలేదని వ్రాయబడి ఉన్నది. దేవుడు సిద్ధపరిచినటువంటి వాటిని నీ జీవితంలో నువ్వు పొందుకోవాలంటే నువ్వు నీతిగా ఉండాలి. నీ యొక్క జీవితంలో ఎలాంటి తప్పు ఉండకూడదు, ఎలాంటి పొరపాటు కూడా నీలో కనబడకూడదు. అలాంటి స్థితి నీలో ఉన్నప్పుడు నీ జీవితంలో దేవుడు నీకు అద్భుతమైన కార్యాన్ని జరిగిస్తాడు. దేవుని బిడ్డలారా, అది నీకు అందాలి, అది నీవు అనుభవించాలంటే ఒక సమయం ఉంది. ఓర్పుతో, ఓపికతో నువ్వు కనిపెట్టినట్లయితే నీ జీవితంలో దేవుని యొక్క మహత్కార్యమును నువ్వు చూస్తావు. అలా ఉన్న దేవుడు నిన్ను, నీ కుటుంబాన్ని ఆశీర్వదించునుగాక. ఆమేన్.